శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజులలో ఎవరు అదృష్టవంతులో చెప్పగలరా? డబ్బున్న వాళ్ళ, రాజకీయ నాయకుల, మేధావుల, వయసులో ఉన్నవారా? చెప్పలేరు కదా. ఈనాడు అదృష్టవంతులు ఎవరనంటే మంచం ఎక్కగానే గుర్రు పెట్టి నిద్రపోయేవాడు, తిన్న తిండి తొందరగా జీర్ణించుకునేవాడు. ఈనాడు లోకంలో ఇలాంటి వాళ్ళు కరువయ్యారు. మంచం మీద పడుకొని కొన్ని గంటలు బొర్లుతే తప్ప ఎప్పుడో నిద్రపడుతుంది. ఇది తింటే ఏమవుతుందో, అది తింటే ఏమవుతుందో అనే భయము. వీటన్నిటికి కారణం ఏమిటి? డబ్బు సంపాదనేచ్ఛ, ఉద్యోగంలో ఒత్తిడులు, పనికిమాలిన ఆలోచనలు, తన కుటుంబం కంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచన చేయడం. ఇలాంటి పరిస్థితుల వల్ల మనిషిలో వయస్సుతో నిమిత్తము లేకుండా రోగాలు దాడి చేస్తున్నాయి. మనిషి ప్రశాంతమైన జీవితం గడపడమే అరుదైపోయింది. ఆలోచన చేయండి. మన కుటుంబంతో, మన పిల్లలతో కూర్చొని పూర్వకాలంలో హాయిగా మాట్లాడుకున్నట్టుగా ఈనాడు మాట్లాడుకుంటున్నామా? ఉదయం పిల్లలు పాఠశాలలకు వెళ్తున్నారు, తిరిగి వస్తున్నారు. ఆన్లైన్ తరగతుల పుణ్యమా అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిన ఫోన్లో మునిగిపోతున్నారు. ఇక ఉద్యోగస్తులైన భార్యాభర్తలు కూడా ఉద్యోగానికి వెళ్తున్నారు, తిరిగి వస్తున్నారు. తిన్న తర్వాత ఎవరి ఫోన్లో వాళ్ళు తలమునకలై ఉంటున్నారు. దీనికి కారణం ఎవరు? మనమే. ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండానే అనేక రోగాలు దాడి చేస్తున్నాయి. వయసు పెరిగిన కొద్దీ గుండె జబ్బులు, రక్తపోటు, చక్కెర వ్యాధి వంటివి వస్తాయని అందరూ చెప్తున్నమాట. కానీ వయస్సుతో నిమిత్తం లేకుండా కూడా వస్తున్నాయి కదా. ముసలి వాళ్ళకే ఈ వ్యాధులు వస్తాయని అంటే 100 సంవత్సరాల దగ్గరకు వచ్చినా తల వెంట్రుకలు నెరవలేవు, పళ్ళు ఊడలేవు, పైన చెప్పుకునే వ్యాధులేవి వాళ్ళ చెంతకు రాలేవు. కారణం ఏమిటి? వాళ్ళు పడ్డ శ్రమ, వాళ్ళు తిన్న తిండి. ఈ వ్యాధులకు కారణం ఏమిటని శాస్త్రజ్ఞులు పరిశోధన చేయగా మనిషి మూల కణాల్లోనే ఈ సమస్య ఉందని తేల్చి చెప్పారు. ప్రతి వారిలో వ్యాధి నిరోధక శక్తి గల తెల్ల రక్త కణాలు, టీ సెల్స్ వంటి వాటిని మూల కణాలే తయారు చేస్తాయి. కానీ వయసులో ఉన్నప్పుడు ఉత్పత్తి చేసినంతగా వయసు పైబడిన వారిలో ఉత్పత్తి తక్కువ అవుతుందట. అందుకే రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. మరి ఈ వ్యాధులలో వయస్సుతో నిమిత్తం లేకుండా కనిపించేది బీపీ, రక్తపోటు. కణాల ఉత్పత్తి లోపం కంటే కూడా మనిషి స్వయం కృతాపరాధంగా బీపీని పెంచుకుంటున్నాడు. ప్రధానంగా మనిషిలో ఒత్తిడి.
అది ఉద్యోగరీత్యా కావచ్చు, సంపాదనలో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, అనేక సమస్యలు వీటికి కారణమవుతాయి. ఉద్యోగ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు. అంతవరకు ఉద్యోగం చేసి ఒకేసారి పని లేకుండా ఇంట్లో కూర్చోవడము, పనికిరాని ఆలోచన చేయడము, పగలు నిద్రపోవడం. ఇక రాత్రి నిద్ర ఎలా వస్తుంది? పగటి నిద్రకు రాత్రి నిద్రకు తేడా ఏమిటో అందరికీ తెలిసిందే. మనిషిలో ప్రధానంగా సక్రమమైన నిద్ర లేకపోవడానికి ఈ బీపీ కారణం అంటారు శాస్త్రవేత్తలు. మరి ఎందుకు మేల్కుండాలి? కొన్నిసార్లు ఉద్యోగరీత్యా ఉండవచ్చు, ఒక్కొక్కసారి పార్టీలకు వెళ్ళడము, తరచుగా అర్ధరాత్రి వరకు టీవీ చూస్తూ లేదా ఇతరులతో ఫోన్లో చాటింగ్ చేస్తూ అర్ధరాత్రి ఎప్పుడో నిద్రపోవడం, మళ్ళీ ఉదయమే సక్రమంగా లేచి తమ విధి నిర్వహణలో పాల్గొనడం. నిద్రలేనటువంటి రాత్రి మరుదినం నాడు మీ ప్రవర్తన ఎలా ఉంటుందో మీరే ఆలోచన చేయండి. అందుకే తప్పనిసరిగా కంటి నిండా నిద్ర ఉంటే తప్ప ఈ రోగాల నుండి మనము కాపాడుకోలేము. ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారు తప్పకుండా బీపీని తరచుగా చెక్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. బీపీ ఎక్కువ కావడం వల్ల ఏమవుతుందో అందరికీ తెలిసిందే, ప్రాణాంతకమైనటువంటి జబ్బు. ప్రధానంగా 7 గంటల కంటే తక్కువగా నిద్రపోయే వారిలో రక్తపోటు ఎక్కువగా ఉంటుందని తేల్చి చెప్పారు. ఇదే విషయమై ఇరాన్ దేశానికి చెందిన తెహ్రాన్ ఆర్ట్ సెంటర్ పరిశోధకులు ప్రపంచవ్యాప్తంగా సుమారు 10 లక్షల మంది బీపీ బాధితులను పరిశీలించగా ఈ విషయం తేల్చి చెప్పారు. ప్రధాన కారణము సరి అయిన నిద్ర లేకపోవడమని. అంటే రోజు 7 గంటల కంటే తక్కువగా నిద్రపోయినట్లయితే ఈ ప్రమాదం ఉందని తెలియజేశారు. తక్కువగా నిద్రపోవడం వల్ల అడ్రినలైన్, కార్టిసాల్ అనే ఒత్తిడి కలిగించే హార్మోన్ల యొక్క జోరు పెరిగి దానివల్ల రక్తనాళాలు ముడుచుకుపోయి, అంటే కుంచుకుపోయి ఈ వ్యాధికి కారణము కావచ్చని తెలియజేశారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం. బతికినన్నాళ్ళు ఆరోగ్యంగా బతకాలంటే ఎన్ని తిన్నా, ఎన్ని జాగ్రత్తలు పడ్డా, వైద్యుల మధ్య బతికినా భగవంతుడు ప్రతి వారికి రాసిన రాత తప్పదు. అలా అని చెప్పేసి అడ్డదిడ్డంగా ఆహార విహారాలు చేస్తే రాత కంటే ముందే రంగస్థలం దిగిపోవాల్సి వస్తుంది. నియమిత ఆహారం తింటూ కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిని దాన్ని జీర్ణించుకొని ఆరోగ్యంగా బతుకుదాం. ఉద్యోగ విరమణ చేసినటువంటి సోదరులతో మనవి, ఇంట్లో ఒంటరిగా కూర్చోకండి. మామూలుగా బాగానే చెప్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అనే ప్రశ్న రావచ్చు. నేను తెలిసిన వారికి నా సేవా కార్యక్రమం తెలుసు.
ప్రభుత్వ కళాశాలల్లో వెళ్ళి ఉచితంగా తరగతులు చెప్తున్నాను. ఉన్నత పాఠశాలల్లోకి వెళ్ళి ప్రేరణా తరగతులు నిర్వహిస్తున్నాను. వివిధ పాఠశాలల్లో ఆ యాజమాన్యము కోరిన మేరకు తెలుగు భాషా అభివృద్ధికి ఉపాధ్యాయులకు మెలకువలను కూడా చెప్పి వస్తున్నాను. దాంతోపాటు BRAHMA VAAKKU అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి నా శ్రేయోభిలాషులకు ఏదో ఒకటి చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందుకే పని లేకుండా కూర్చోకండి, ఏదైనా ఒక శ్రమ చేయండి. ఇంట్లోనే పుస్తకం చదువుకుంటూ కూర్చోండి. రోజు తప్పనిసరిగా మీ చిన్ననాటి స్నేహితులతో ఒక అరగంట మాట్లాడండి. ఎంత మనసు తేలికవుతుందో చేసి చూడండి, అప్పుడు చెప్పండి. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఉన్న స్నేహాలు ఉద్యోగ విరమణ తర్వాత ఉండదు, ఎవరు పలకరించేవారే ఉండరు. అలా అని చెప్పేసి మనం ఊరుకుంటే కూడా కుదరదు, ఎవరో ఒకరు ముందుకు రావాలి కదా. మన స్నేహితులను, మనతో కలిసి పనిచేసిన వాళ్ళతో మన చిన్ననాటి ముచ్చట్లో యోగక్షేమాలు మాట్లాడుకున్నట్టయితే తప్పనిసరిగా ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉండాలంటే అది మన చేతిలోనే ఉంది. ఆహార నియమాలను పాటిస్తూ, మనకు తోచిన శ్రమ చేస్తూ, పనికి మాలిన ఆలోచనలు ఆలోచించకుండా, భక్తున్న వాళ్ళు దైవ కార్యక్రమాలలో పాల్గొంటూ, ఏకాంతంగా ఉండకుండా అందరిలో కలిసిమెలిసి ఉంటూ పరిపూర్ణమైనటువంటి ఆయుష్ గడిపి ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.